సన్నీ బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. ఇక సన్నీ బర్త్డే కోసం ఇంద్ర అయితే గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటాడు. ఇక అక్కడ కేక్ అన్ని పెట్టి అరేంజ్ చేస్తారు. ఇక సన్నీ అయితే రెడీ అయి వస్తాడు. ఇక సన్నీని తీసుకొని ఇంద్ర కూడా సన్నీతో పాటు వస్తాడు. అలా సన్నీ బర్త్డే పార్టీ అరేంజ్మెంట్స్ చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ ఫోటో చూసి స్వర సన్నీతో ఇలా అంటూ ఉంటుంది, సన్నీ అదిగో మీ అమ్మ ఫోటో, మీ అమ్మ ఫోటోకి దండం పెట్టుకో అని చెప్పి అంటుంది. దాంతో సన్నీ అయితే వాళ్ళ అమ్మ ఫోటో చూసి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక సన్నీ అయితే వాళ్ళ అమ్మకి దండం పెట్టాక ఇలా అంటూ ఉంటాడు, స్వర మా అమ్మ నాకు రోజు కల్లోనికి వచ్చి నాతో మాట్లాడేది స్వర, కానీ మీరు వచ్చినప్పటి నుంచి మా అమ్మ నా నా కల్లోనికి రావడం మానేసింది. ఎందుకంటే నువ్వు నన్ను అంత బాగా చూసుకుంటున్నావు స్వర, నువ్వు నన్ను బాగా చూసుకుంటున్నావని మా అమ్మకు అర్థమైంది, అందుకే మా అమ్మ నా కల్లోనికి రావడం మానేసింది స్వర అని చెప్పి అంటాడు. అది విని స్వర ఇంద్ర ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న సన్నీ అయితే ఇలా అంటూ ఉంటాడు, స్వర నువ్వు నా బర్త్డే పార్టీకి ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటావు కదా, ఆ గిఫ్ట్ ఏంటో నేనే చెప్తానని చెప్పి అంటాడు. అది వినగానే స్వర అయితే ఏంటి సన్నీ ఆ గిఫ్ట్ అడుగు, నేను నీకు ఖచ్చితంగా ఇస్తాను అని చెప్పి అంటుంది. ఇక ఇంద్ర అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న సన్నీ ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఎప్పుడూ కూడా నా దగ్గరే ఉండు స్వర, ఇలా నన్ను చూస్తూ ఉండు స్వర అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న స్వర అయితే సన్నీ నువ్వు అలా ఎప్పుడు అనుకోకు, ఎందుకంటే ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను, నిన్ను చూసుకుంటాను, రేపు పొద్దున్న నేను ఇంకెక్కడికైనా వెళ్ళిపోతాను, నేను బాబీ కైలను తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోతే నువ్వు నువ్వు ఇలా ఎంతో హ్యాపీగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దా దాంతో అక్కడ ఉన్న సన్నీ అయితే లేదు స్వర లేదు, నువ్వు నాతోనే ఎప్పుడూ ఉండాలి, నా లైఫ్ లాంగ్ నువ్వు నాకు తోడుగా ఉండాలి స్వర, నన్ను ఇలానే అమ్మలా ఆరాధించి ప్రేమించి నన్ను చూసుకోవాలి, నువ్వు నాకు బర్త్డే గిఫ్ట్గా అదే నాకు ఇవ్వాలి, ఇదిగో నాకు మాట ఇవ్వు, నువ్వు ఎప్పుడు లైఫ్ లాంగ్ నాతో తోడుగా ఉంటానని నాకు మాట ఇవ్వు స్వర అంటూ ఉంటాడు. అది వినగానే బాబీ బాబీ అలాగే ఇంద్ర స్వర వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నాకు మాట ఇస్తావా స్వర అంటూ సన్నీ అడుగుతూ ఉంటాడు. Please subscribe our channel.